హాయ్ ఫ్రెండ్స్, ఒంటింటి చిట్కా చెప్తా అందరికీ. ఇగో అర్ధ పావు సొంటి తీసుకోరి, ఇంకా అర్ధ పావు మెంతులు, ఇగో అర్ధ పావు జీలకర్ర, అర్ధ పావు ఓమ. ఓమ ఏం చేయాలంటే ఫ్రై చేసుకోవాలి అన్నీ. ఈ మెంతులు జీలకర్ర అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని గ్రైండర్ పట్టుకోవాలి. గ్రైండర్ పట్టుకొని ఇది పొద్దుగాల పరిగడుపున గోరువెచ్చని నీళ్ళల్లో వాటర్ ఒక గ్లాసు తీసుకొని, పెద్ద గ్లాసు తీసుకొని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి మొత్తం పొడి పట్టుకొని గ్రైండర్ ఒక పెద్ద గ్లాసుల ఒక స్పూన్ వేసుకొని ఈ పొడి తాగాలి. సాయంత్రం అన్నం తిన్నాక మళ్ళా ఒక అర్ధగంట ఆగి మళ్ళా గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ వేసుకొని తాగాలి. నేను కూడా వాడిన ఇవి, నాకైతే నొప్పులు తక్కువైనాయి, అందుకనే మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. హెల్త్ అయితే మంచిగా ఉన్నది ఇప్పుడు, కాబట్టి మీకు చెప్తున్నా, మీరు కూడా ఆడి చూడండి. ఇదైతే మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఆడండి ఇవి, ఇది ఆడితే మంచి. Bye friends. ఇప్పుడు ఎందుకు ఇదంతా పట్టని,
కానీ ఎందుకు అడగడం లేదు?
ఇగో అంత పొడి చేసుకున్నా.
నువ్వేమైనా నాతో చెప్పాలనుకుంటున్నావా?
ఇగో ఇట్లుంటుంది. ఒక నెల రోజులు ఉంటుంది. అన్ని అద్దద్ద పావు చేసుకుంటే ఒక నెల రోజులు ఉంటుంది. ఇలా
అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
నేనైతే ఇలా ఎత్తి పెట్టుకున్నా సీసం దాంట్లో. మీరు కూడా ట్రై చేయండి, ఆడండి ఫ్రెండ్స్. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఆడినా మస్తు ఉంటుంది. బాయ్ అందరికి.